Hi hello friends, welcome to Book foods channel. Vakkaya niluva pachhadi, దీన్ని కలిమికాయలు అని కూడా అంటారు. ఈ వాక్కాయలతో నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలి, ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది, వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో చివరి దాకా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా తెలుస్తుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము.
ముందు మనము కలిమికాయల్ని, ఈ వాక్కాయల్ని శుభ్రంగా ఒక ఐదారు సార్లు కడుక్కోవాలి. మట్టి లేకుండా మంచిగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా ఒక క్లాత్ పై వేసుకొని మంచిగా శుభ్రంగా తుడుచుకోవాలి. ఏమాత్రం నీరు లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలన్నమాట. తర్వాత వీటిలో ఇలా గ్రీన్గా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. చూడండి, ఇలా గ్రీన్గా ఉన్నవి సపరేట్గా ఉంచుకోవాలి, రెడ్వి సపరేట్గా ఉంచుకోవాలి. రెడ్ అయినవి మాత్రం పప్పులో దేనిలో వేసుకోవచ్చు. అంటే అప్పటికప్పుడు పచ్చడి తయారు చేసుకొని ఇన్స్టెంట్గా, అంటే ఇది ఒక టూ డేస్ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. ఇది మాత్రం మనకు ఇలా గట్టిగా ఉండే వాటితో చేసుకుంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు కూడా ఉంటుంది. అంటే ఫ్రెష్ అయితే ఇవి మార్కెట్ నుంచి తెచ్చినవి కాబట్టి సిక్స్ మంత్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి. అదే మనము చెట్టు నుంచి డైరెక్ట్గా కోసుకున్నవి అయితే మనకి వన్ ఇయర్ ఖచ్చితంగా ఉంటాయి, ఉప్పు కారాలు కరెక్ట్గా వేసుకుంటే. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఆ విధంగా తుడుచుకున్న తర్వాత మనం వీటిని ఇలా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఇలా హాఫ్గా కట్ చేసుకోవాలన్నమాట, పొడవుగా. తర్వాత దీంట్లో సీడ్ ఉంటుంది. ఇది నిల్వ పచ్చడి కాబట్టి కంపల్సరీ మనము దీంట్లో విత్తనాలు అనేవి తీసుకోవాలి. ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. అన్నింటినీ కట్ చేసుకుందాము. చూడండి, కట్ చేసిన తర్వాత దాంట్లో ఉండే ఈ విత్తనాలని ఇలా సపరేట్ చేసుకోవాలి ఒక్కొక్కటిగా. చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయాలి ప్రతి ఒక్కరు కూడా. మనకి సీజన్ వైజ్గా ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. వాటిని చిన్న బాటిలోనే పెట్టుకుంటే మనము అంటే ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. ప్రతి ఒక్కటి కూడా పిల్లలకి మనం టేస్ట్ చేయించాలి. చూడండి, ఒకవేళ మీకు సీడ్ రాలేదనుకుంటే దాన్ని ఇంకా ఇంకొక రెండు ముక్కలు కూడా చేసుకోవచ్చు. అంటే మీ ఇష్టం, మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేను మాత్రం హాఫ్గానే కట్ చేసుకున్నాను, మీకు చూపించడానికి ఇలా చేస్తున్నాను. ఒకవేళ అంటే సీడ్ రావట్లేదు అనుకుంటే ఇలా నాలుగు ముక్కలు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ పై నూనె పెట్టుకోవాలి. నూనెకి కొలత ఏం లేదు, అందాజుకి ఒక కప్పు నిండా నూనె తీసుకొని దాంట్లో కొద్దిగా మెంతులు వేసుకున్నాను. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత హింగు వేసుకోవాలి. హింగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి.
మనము ఈ వాక్కాయ పచ్చడిని వన్ ఇయర్ వరకు నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే ఫ్రెష్గా అంటే చెట్టు పై నుంచి కోసినవి లైట్ కలర్లో ఉంటాయి, వైటిష్ తర్వాత కొద్దిగా గ్రీన్ అయి ఉంటాయి. అటువంటి వాటిని తీసుకోవాలి. అప్పుడు మనకి ఇది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు గట్టిగా ఉంటుంది కాయ కాబట్టి చాలా రోజులు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది మీకు ఊరిన తర్వాత చాలా చాలా రుచిగా ఉంటుంది. దీంట్లో కొద్దిగా పులుపు ఉంటుంది, తర్వాత కొంచెం ఒగరు కూడా ఉంటుంది కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. సీజన్లో వచ్చినప్పుడు తప్పకుండా ఏ చిన్న బాటిల్ అయినా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు పచ్చడి వేసుకుందాము. చూడండి, మనం కట్ చేసుకునేవి ఉన్నాయి కదా, సీడ్ తీసేసుకునేవి, ఇవి ఒక కప్ నిండా అయినాయి. వీటిని ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. మనము నూనె ముందే కాచి పెట్టుకున్నాం కదా, చల్లారుతుంది అనమాట. చల్లారిన తర్వాత వేసుకోవాలి. దీనికోసము ఏ కప్తో మనము వాక్కాయలు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు కారం పొడి తీసుకున్నాను. తర్వాత కొద్దిగా ఆవపొడి, ఆవపిండి అనమాట. ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్ ఈ స్పూన్తో, లేదంటే మీరు తీసుకున్న కారంలో సగం అనుకోండి. తర్వాత ఉప్పు, ఇది కూడా టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. తర్వాత కొద్దిగా మెంతులు జీలకర్ర పొడి ఇది వేసుకోవాలి. దీన్ని ఇది వేయడం వల్ల చాలా రుచి వస్తుంది. పచ్చళ్ళలో కంపల్సరీగా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనము కాచి పెట్టుకున్నటువంటి నూనె ఉంది కదా, అది చల్లారింది. ఇప్పుడు ఆ నూనెను కూడా వేసుకున్నాను. చూడండి, నేను ఇక్కడ హింగుతో చేస్తున్నాను కాబట్టి హింగు వేసుకున్నాను. ఒకవేళ మీరు వెల్లుల్లి యూజ్ చేసేది ఉంటే కావాలంటే వెల్లుల్లిపాయలని ఒలుచుకొని దీంట్లో వేసేసుకోండి డైరెక్ట్గా. అల్లం బాగుండదు దీనికి, ఓన్లీ వెల్లుల్లి మాత్రం వేసుకుంటే బాగుంటుంది. లేదంటే ఇలా హింగుతో కూడా చేసుకోవచ్చు, వెల్లుల్లి లేకుండా కావాలంటే. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసి మూత పెట్టేసుకొని ఒక త్రీ డేస్ అలాగే ఉంచుకోవాలి. చూడండి, మొత్తం కలిపిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుకుందాము. త్రీ డేస్ తర్వాత చూడండి, పచ్చడి అంతా ఊరిపోయింది. చాలా చాలా బాగుంది. నేను వేసుకుని కూడా తిన్నాను, అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి, చాలా రుచిగా ఉంది. అయితే కొద్దిగా నూనె మాత్రం తగ్గింది అనిపించింది. అయితే ఇప్పుడు ఈ మూడో రోజు మనము దీన్ని ఒకసారి కలిపేసిన తర్వాత నూనె కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు మనము కాచిన నూనె ఏమో అవసరం లేదు, పచ్చిదే వేసుకోవచ్చు. కొద్దిగా నూనె వేసి కలిపి పెట్టుకుంటున్నాను.
అంటే అప్రాక్సిమేట్గా నూనె కూడా వన్ కప్, అంటే వన్ కప్ నిండా మనకి వాకాయలు ఉంటే వన్ కప్ పడుతుంది. వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని కలిపేసేసుకొని పెట్టుకుంటే మీకు six months to one year వరకు, అంటే కాయని బట్టి ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ ఉంటుంది, బయట ఉండాలంటే మీకు సిక్స్ మంత్స్ ఖచ్చితంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదండి vakkaya niluva pachhadi. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.